Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన కలెక్షన్స్ వచ్చేసి నెంబర్ వన్ క్యాటలాగ్ శారీస్ అండి. మాదైతే హోల్సేల్ షాప్ ఫ్రెండ్స్, మాది గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అండి. దయచేసి కాల్స్ అయితే చేయొద్దు. ప్రజెంట్ ఈ ఐటమ్ అయితే మనం క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఇదిగోండి, reasonable price, number one item అండి. తక్కువ రేట్లో మీకు రెగ్యులర్గా అందించడానికి అయితే ట్రై చేస్తాము. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చిన్ని షిఫాన్ వస్తుందండి. ఇదిగోండి, బార్డర్ కూడా మనకి ఇలా బుట్టి బార్డర్ అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ డిజైనరీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. ఇది శారీ ప్లెయిన్ వచ్చేసి శారీ, బ్లౌజ్ వచ్చేసి డిజైనరీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదైతే మనకి కలర్ వచ్చేసి పికాకు గ్రీన్ వస్తుందండి. శారీ లెంత్ వచ్చేసి మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే మనకి డిజైనర్ బ్లౌజ్ తోటి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇది వచ్చేసి శారీ వస్తుందండి. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్సే వస్తాయి. ఇదైతే మనకి పేస్టల్ కలర్ వస్తుందండి. కెమెరాలు కొద్దిగా లైట్గా పడుతుంది. పేస్టల్ కలర్, కనకాంబరం కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని బ్లౌజ్గా యూజ్ చేసుకొని దీన్ని శారీగా యూజ్ చేసుకోవచ్చు అండి. లేకపోతే లాంగ్ ఫ్రాక్ కానీ, బోటిక్ పర్పస్ కానీ, ఎనీ పర్పస్ మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి మెరూన్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది. మార్కెట్లో మనం ఈ బ్లౌజ్ కొనాలంటేనే డిజిటల్ బ్లౌజ్ మీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఉంటుందండి. మనం శారీ ప్లస్ బ్లౌజు రెండు కలిపి క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకి మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ చూశారు కదా, యాష్ కలర్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ అయితే మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్తో వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మనదైతే హోల్సేల్ షాపు. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగోలీ జార్జెట్ వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎవరైనా సరే అండి, బండిలు వస్తే బండిల్కి థర్టీ శారీస్ వస్తాయి. మీరు థర్టీ శారీస్ కానీ లేకపోతే పార్సిల్కి నూట యాభై రూపాయల శారీస్ వస్తాయి. నూట యాభై శారీస్ కానీ తీసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుందండి. అంటే ముప్పై చీరలు తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, పార్సిల్ నూట యాభై శారీస్ తీసుకుంటే ఒక రేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలా మీరు బల్క్గా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. హోల్సేల్గా ఎవరైనా బల్క్గా కావాలనుకున్న వాళ్ళకి బోటిక్ బోటిక్ పర్పస్ చేసే వాళ్ళకి కూడా ఈ కలెక్షన్స్ అంతా యూజ్ అవుతాయి.
ఎవరైనా రీసేలర్ చేసుకునే వాళ్ళకండి పది చీరలు కానీ ఇరవై చీరలు కానీ ముప్పై చీరలు కానీ బుక్ చేసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ప్లస్ మీలాంటి వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నామండి. మీకు దానివల్ల పార్సిల్ వన్ ఆర్ టూ డేస్లో అయితే రిసీవ్ అయిపోతుంది. కలర్ వచ్చేసి ఇదిగోండి బొట్టు కలర్ వస్తుంది ఇది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి జార్జిట్ ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వస్తుంది. వన్ శారీ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం. మనం వీడియో పెట్టిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్లోనే చాలా వరకు స్టాక్ అయితే సోల్డ్ అయి సోల్డ్ అవుట్ అయిపోతుందండి. కాబట్టి మీకు కానీ కావాలంటే ఫస్ట్ కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఎవరైనా సరే వీడియో అయితే పూర్తిగా వినండి, కావాల్సిన వెంటనే బుక్ చేసుకోండి. చాలామంది వీడియో వాచ్ చేయకుండా వీడియో వినకుండా కాల్స్ చేస్తున్నారండి. దయచేసి కాల్స్ చేయొద్దు. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు వెంటనే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అవైలబిలిటీ ఉందనగానే బిల్ పెట్టిన తర్వాత కొద్దిగా ఫాస్ట్గా మీరు అమౌంట్ సెండ్ చేస్తేనే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయండి. ఇదిగోండి అసలు కలెక్షన్స్ చూసారా, క్వాలిటీ చూసారా ఎంత షైనీగా ఉందో. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ వచ్చేస్తుంది. చక్కగా మీరు లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ లేకపోతే క్యాట్లాగ్ శారీస్ కానీ మల్టీపర్పస్ అన్ని మీరు వీటిని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. డిజైన్ బ్లౌజ్ క్యాట్లాగ్ శారీస్ అన్ని మార్కెట్లో మీకు ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దయచేసి కాల్స్ అయితే లేవండి. వన్ ఆర్ టూ శారీస్ కూడా షాప్ ఇన్వైట్ అయితే లేదు. బల్క్గా బుక్ చేసుకున్న వాళ్ళకి ఇరవై చీరలు, ముప్పై చీరలు, యాభై చీరలు అలా తీసుకుందాం అని అనుకున్న వాళ్ళకి మీకు కావాలంటే వీడియోలో పైన మా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుందండి, కొద్దిగా డార్క్ ఎల్లో కలరు. ఇదిగోండి ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మార్కెట్లో మనం ఒక బ్లౌజ్ కొనాలంటేనే మీటర్ బ్లౌజ్ ఫ్లోరల్ నూట యాభై రూపాయలు సేల్ చేస్తున్నారండి. మనం sari with blouse only three fifty rupees మాత్రమే. క్రిస్టమస్ ఆఫర్ సేల్స్ ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది ఫ్రెండ్స్, కాబట్టి ఎవరైతే ముందుగా సెలెక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్లు అయితే అవైలబిలిటీ ఉంటాయి. ఇదైతే మనకి టమోటా పింక్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఫుల్ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది. ఇవైతే శారీ లెంత్ ఐదున్నర మీటర్ వస్తాయండి. సపరేట్గా బ్లౌజ్ అయితే వస్తుంది. చూడండి కలెక్షన్స్ అయితే అంత మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా ఉంది, మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి శనగపిండి కలర్ వస్తుందండి. కొద్దిగా ఎల్లోకి శనగపిండి కలర్కి మిడిల్లో ఉంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ అయితే ఇచ్చేశారు. చూడండి ఎంత బాగుంటుందో. ఇలాంటి కలెక్షన్స్ మీకు మార్కెట్లో మరెక్కడా దొరకవు ఫ్రెండ్స్ ఇంత తక్కువ రేటుకి, కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పేస్టల్ కలర్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, గ్లాసీ బ్లౌజ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాము. ఇదైతే మనకి శారీ కలర్ వచ్చేసి కొద్దిగా మెంతి కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, చూడండి ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి ఆర్గంజా బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు ఫ్లోరల్ డిజైన్ తోటి. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ కూడా ఇది చూసారా అండి, టమోటా పింక్ అండి. ఇది టమోటా పింక్కి ఇదిగోండి ఇలాగా డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కలర్ వచ్చేసి మనకి డార్క్ యాష్ కలర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలాగా మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, ఫుల్ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ చూసారా అంత షైనీగా ఉందో. బ్లౌజ్ కూడా చూసారండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దయచేసి అందరూ అడిగిన శారీ అడగద్దండి, కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. అవైలబిలిటీ ఏదన్నా మిస్సింగ్ ఉంటే వేరే శారీ అనదర్ శారీ సెలెక్షన్ చేసుకోవడానికి కొద్దిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి మనకి వైన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారా, ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదైతే మెరూన్ కలర్ అండి. బ్లౌజ్ చూసారా, డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మాదైతే హోల్సేల్ షాప్ అండి. చక్కగా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు రీసేలర్స్ కానీ బోటిక్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీరు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, బల్క్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. చక్కగా మీరు మంచి మార్జిన్ చూసుకొని వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి టమాటా పింక్ అండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, georgette blouse with floral lily design అయితే వచ్చేసింది. ఇదైతే రంగోలీ జార్జెట్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారండి, కల్లా జార్జెట్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే వచ్చేసింది, విత్ ఫాల్ ప్రింట్ కూడా వచ్చేసింది దీనికి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ కలర్ వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అండి ఇది. ఇదిగోండి ఫ్యాబ్ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ లతలు లతలు డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కొద్దిగా మీరు ఫోటో పెట్టేటప్పుడు కింద కలర్ కూడా నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా సిమిలర్గా ఉంటుంది, కొద్దిగా అర్థం కావట్లేదు దానికోసం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డిజిటల్ సాటిన్ వస్తుందండి బ్లౌజు. డిజైన్ కూడా మనకి బ్రష్ పెయింట్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కెమెరాలో కొద్దిగా మీకు ప్లెయిన్ శారీస్ కదండి, ఒక ten percent twenty percent colour shade ఉంటుందండి, కొద్దిగా అది గమనించగలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ చూసారా చూడండి, బ్లౌజు శారీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ కలర్ వచ్చేసి రంగోలీ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కలర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుంది, వైట్ క్రీమ్ కలర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి గ్లాసీ బ్రాసో బ్లౌజ్ వస్తుంది చూడండి, ఇది కూడా మనకి క్రీమ్ వస్తుంది.
ఇవన్నీ మినిమం ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల శారీస్ అండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఇండియా వైడ్గా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఇవన్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి డార్క్ గ్రీన్ అండి, కొద్దిగా పెసరపచ్చకి దగ్గరలో ఉంది. ఇదైతే బ్లౌజ్ ఆర్గంజా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదైతే మీకు డార్క్ గ్రీన్ వస్తుందండి కలరు. బ్లౌజ్ వచ్చేసి చూసారా, ఆర్గంజా బ్లౌజ్ విత్ షిమ్మర్ కూడా వచ్చేసింది. అన్ని ఫ్యాన్సీ బ్లౌజులు అండి, అన్ని కాస్ట్లీ ఐటము. కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు పదులు ఇరవైలు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ కలెక్షన్స్ ఏంటంటే ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ అయితే పాసిబిలిటీ ఉండదు దొరకటం. ఇదైతే ఇదిగోండి మీకు ఎల్లోలో కూడా కొద్దిగా డార్క్ ఎల్లో అండి, ఇది చామంతి కలర్ ఎల్లో. ఇదైతే మనకి రోజ్ పింక్ వస్తుందండి ఫ్యాబ్రిక్ కలర్ వచ్చేసి రోజ్ పింక్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇవన్నీ లాట్లో వచ్చేసాయి ఫ్రెండ్స్. ఎక్కడన్నా వంద చీరల్లో ఒకటి అర ఏదైనా స్మాల్ ప్రింట్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవు ఫ్రెండ్స్. చూడండి, ఇది డార్క్ గ్రీన్ బ్లౌజ్ కూడా మనకి చూసారా మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. మంచి కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. పది చీరలు కానీ ఇరవై చీరలు కానీ ముప్పై చీరలు కానీ అలా మీరు బుక్ చేసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్ శారీ చూసారా, ఇదైతే మనకి కలర్ కూడా పేస్టల్ కలర్లో కనకాంబరం కలర్ వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా చూసారా, లేజర్ జార్జిట్ అండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో మీకు మరెక్కడ ఇలాంటి కలెక్షన్లు ఇంత తక్కువ రేటుకి అయితే ఎవరు, నేనైతే డ్యామ్ షూర్ చెప్తున్నానండి. చక్కగా మీరు బోటిక్ వాళ్ళు అయితే చక్కగా మీరు బుక్ చేసుకోండి, ఎక్కువ బుక్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా మీకు మంచిగా యూజ్ అవుతాయి, క్రాప్ టాప్స్ కానీ దేనికైనా. Okay friends, thank you for watching. Bye bye, see this next video.